చనిపోయిన ఆడవారి శవాలతో అతి క్రూరంగా ప్రవర్తించిన పాకిస్తాన్ వ్యక్తి స్టోరీ. ఈరోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ మీకు చాలా డిస్టర్బింగ్గా అనిపించవచ్చు. మనుషుల్లో ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా, అసలు ఇలా కూడా చేసేవారు ఉంటారా అని అనేలా చేసేదే ఈ స్టోరీ. పాకిస్తాన్ దేశంలో సర్గోదా అనే పట్టణానికి చెందిన మొహమ్మద్ రియాజ్ అనే యువకుడు బతుకు తెరువు కోసం కరాచీ పట్టణానికి రావడం జరిగింది. కరాచీలోని కొన్ని రోజులు హమాలీ పనులు చేసి తర్వాత వజీరా అనే యువకుడి పరిచయం ఏర్పడింది. వజీరా కరాచీలోని ఒక శ్మశాన వాటికలో సమాధులు నీళ్లు పోసి పనిచేస్తూ ఉండేవాడు. ముస్లింలు చనిపోయిన వ్యక్తులు పూడ్చిపెట్టిన తర్వాత మట్టి అటు ఇటు వెళ్లకుండా ఒకటే దగ్గర ఉండడానికి నీళ్లు పోస్తారు. వజీరాతో పరిచయం ఏర్పడిన తర్వాత రియాజ్ కూడా తనతో పాటు శ్మశాన వాటికలు పనిచేయమని చెప్తాడు. వజీరా చెప్పిన విధంగానే రియాజ్ శ్మశానంలో పనిచేయకుండా పనిచేయడం మొదలు పెడతాడు. ఇక్కడ పనిచేసే సమయంలోనే రియాజ్ వజీరా యొక్క వింత అలవాటును చూడటం జరుగుతుంది. వజీరా శ్మశానంలోని ఏదైనా మహిళ లేదా అమ్మాయి శవం సాయంత్రం పూట వచ్చినప్పుడు ఆ రోజు సాయంత్రం ఆ సమాధి తవ్వి లోపలికి వెళ్ళి తిరిగి కాసేపటికి బయటకు వచ్చేవాడు. వజీరాను ఈ విషయం రియాజ్ అడిగినప్పుడు తాను ఈ సమాధిలో ఉన్న అమ్మాయిలు లేదా మహిళతో రేప్ చేస్తున్నానని చెప్పాడు. ఈ విషయం తెలిసాక వజీరాతో పాటు రియాజ్ కూడా చేరి ఆడవారి సవాలుతో తమ కోరికను తీర్చేవారు. ఆ రోజు వచ్చిన సమాధి ఆడ లేక మగ అని తెలుసుకోవడానికి కూడా వీరికి పెద్ద కష్టపడాల్సిన పని ఉండకపోయేది. ఎందుకంటే సాధారణంగా ముస్లింలు మహిళల యొక్క సమాధుల పైన ఒక బట్టను కప్పటం చేస్తారు. ఈ ఇద్దరు కేవలం సాయంత్రం పూట పూడ్చిపెట్టిన సమాధులను మాత్రమే ఎంచుకునేవారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే ముస్లింల సమాధుల శవాన్ని పైన క్రాష్గా బండలు పెట్టి ఆ బండల పైన మట్టిని వేస్తారు. ఇలాంటి ఉండటం వల్ల రియాజ్ మరియు వజీరా కేవలం రాళ్ళ వద్ద తవ్వి బండలు జరిపి అనుకున్న పని చేసేవారు. కొంత సమయం గడిచిన తర్వాత వజీరా కొన్ని ఆరోగ్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది. వజీరా చనిపోయిన తర్వాత కూడా రియాజ్ మాత్రం ఈ పాడు పని చేస్తూనే ఉండేవాడు. 2013 సంవత్సరంలో ఒకే రోజులో శ్మశాన వాటికలో ఒక అమ్మాయి యొక్క శవం రావడం జరిగింది. ఎప్పట్లాగే రియాజ్ సమాధుల యొక్క మట్టిలో తీసి లోపలికి ఉన్న బండలను తీసి ఆ అమ్మాయితో రేప్ చేయడానికి ప్రయత్నించినప్పుడు రియాజ్ను ఆ సమాధి యొక్క ముఖంపై ఉన్న బట్ట కొంచెం జరిగి ఉండటం గమనిస్తాడు. చిమ్మ చీకట్లో ఆ అమ్మాయి శవం యొక్క దంతాల నుంచి వెలుతురు రావడం గమనిస్తాడు. అంతలోనే ఆ శవం యొక్క రెండు కాళ్ళ నుంచి కూడా వెలుతురు రావడం గమనిస్తాడు. వెలుతురు రావడం చూసి రియాజ్ ఒక్కసారిగా భయపడ్డాడు. ఒక్కసారి ఆ శవం బతికి ఉందని అనిపించింది. తాను చేస్తున్న ఈ పని వల్లే ఆ శవం నుంచి వెలుతురు వచ్చిందని అనుకున్నాడు. వెంటనే ఆ సమాధి నుంచి బయటికి అరుస్తూ బయటకు పరిగెట్టుకుని తీస్తాడు. అక్కడ కొంతమంది ఏమైంది అడగ రియాజ్ మాత్రం ఏం చెప్పకుండా కానీ తన బట్టలు మట్టి మొత్తం అంటుకొని ఉంది. ఆ శ్మశాన వాటికలోని వెళ్ళి చూడగా ఆ రోజు పూడ్చిపెట్టిన అమ్మాయి సమాధి అని తెలుసుకుని అక్కడ వారు గట్టిగా అడగడం మొదలు పెడతారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇంతకు ముందు పూడ్చిపెట్టిన సమాధి నుంచి మట్టి జరిపినట్టు ఆనవాళ్ళు ఉండటం కూడా వీరు రిలేటివ్స్ గమనించడం జరిగింది. కానీ ఆ సమయంలో వారు ఏమీ అర్థం కాలేక బహుశా ఇలా జరిగి ఉండదేమో అని కూడా ఎవరు ఊహించలేరు. సాధారణంగా ఒక మనిషి చనిపోయిన కొన్ని రోజులు వారు శ్మశాన వాటిక వెళ్ళటం జరుగుతుంది. రియాజ్ని గట్టిగా అడిగిన తర్వాత నిజం చెప్పేశాడు. అక్కడ ప్రజలు చాలా కోపంగా గురి అయ్యి కొట్టారు ప్రారంభించారు. ఇంతలో అక్కడ పోలీసు రావడం మరియు రియాజ్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన తర్వాత తను స్టోరీ మొత్తం మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇలా ఎంతమందితో నువ్వు ఈ పని చేసావని అడగగా 48 మహిళలతో నేను ఈ పని చేశానని చెప్పడం అరెస్ట్ జరిగింది. అరెస్ట్ చేసినప్పుడు రియాజ్ యొక్క వయసు 27 సంవత్సరాలు, మానసికంగా కూడా ఆరోగ్యంగానే విషయం కూడా తెలిసింది. ఆ సమయంలో రియాజ్కి కొన్ని సెక్షన్ల ప్రకారం ఉరి శిక్షను విధించడం జరిగింది. తర్వాత రియాజ్ను ఆ శ్మశానానికి తీసుకెళ్లి తను రేప్ చేసిన సమాధులను చూపించమని అడగగా సమాధులను చూపించడం మొదలుపెట్టాడు. ఈ విషయం విన్న ఆ చుట్టుపక్కల ఉన్న వారు తమ ఫ్యామిలీకి చెందిన మహిళలతో కూడా ఈ పని చేశాడా అని తెలుసుకోవడానికి వచ్చిన వారికి అవును అని తెలిసినప్పుడు వారు ఒక భరించరాని బాధను అనుభవించారు. ఇది ఇవాల్టి పాకిస్తాన్కు చెందిన ఒక భయంకరమైన స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.